కాంగ్రెస్ ప్రభుత్వ ప్రజాపాలన, సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు పేదోడి స్వంత ఇంటి కల నెరవేరడం ఎంతో సంతోషంగా ఉందని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. నేడు యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం సైదాపురం గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులు ఎగ్గిడి స్వప్న బాలమల్లేష్ గృహప్రవేశం కార్యక్రమంలో మంత్రి, ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యతో కలిసి ముఖ్య అతిథిగా హాజరైనారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలో పాల్గొని వారు ఇంట్లో పాలు పొంగించారు. అంతేకాకుండా ఇందిరమ్మ ఇల్లు నిర్మించుకున్న లబ్ధిదారులకు సీఎం పంపిన పట్టు వస్త్రాలను అందజేశారు. అలాగే ఇందిరమ్మ ఇంటిని ముందుగా నిర్మించుకున్న ఆ కుటుంబంకు గృహప్రవేశం సందర్భంగా ఎమ్మెల్యే యాట పొట్టేలను ఇచ్చిన మాట ప్రకారం ఇచ్చారు.
పురం ఎగ్గిడి స్వప్న మా గృహ ప్రదేశానికి ఎమ్మెల్యే గారు, మంత్రి గారు వచ్చినారు. మాకు గతంలో ఇల్లు లేదు, ఇప్పుడు ఇల్లు శాంక్షన్ అయింది, ఇల్లు కట్టుకోగలిగినాం. అది ఎమ్మెల్యే వారి వల్లనే గోడ గొర్రెపేడలు గిట్లా ఇచ్చిండ్రు, పట్టు వస్త్రాలు ఇచ్చిర్రు, డబ్బులు వచ్చినాయి.
డబ్బులు వచ్చినాయమ్మా?
ప్రజాపాలన ద్వారా పేదలకు ఇచ్చినటువంటి సంక్షేమాలు అభివృద్ధిని ముందుకు సాగాలని చెప్పి ఆ స్వామివారి దర్శనం చేసుకొని ఇలా మొదటగా ఇన్ఛార్జిగా ఇక్కడ రివ్యూ మీటింగ్లో భాగంగా అదేవిధంగా ఆలయ నియోజకవర్గంలోని సైదాపూర్ గ్రామంలో గత పది సంవత్సరాలుగా పేదోడు సొంతింటి కలను నెరవేర్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శాఖ మాచులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇవాళ సైదాపురంలో ఇందిరమ్మ ఇల్లు గృహప్రవేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా ఇన్ఛార్జి మంత్రులు లక్ష్మణ్ కుమార్ గారికి, అదేవిధంగా జిల్లా పార్టీకి మా నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇదే స్ఫూర్తితోటి ఆలయ నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లను ఈ రెండు నెలల్లో పూర్తి చేస్తామని చెప్పి ఒక ధైర్యం వచ్చింది. ప్రభుత్వం కూడా ఎప్పటికప్పుడు పేదోళ్లకు వాళ్ళ ప్రతి సోమవారం బీస్పీడ్ కాగానే లక్ష రూపాయలు, లెంటల్ రెవెన్యూ రెండు లక్షలు, స్లాబ్ అయిన నాలుగు లక్షలు, గృహప్రవేశం రోజు ఐదు లక్షలు ఇచ్చి పేదోడు సొంతింటి కల నెరవేర్చినందుకు గౌరవ ముఖ్యమంత్రికి మంత్రులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇదొక సొంతింటి కల నిజంగా కూడా ఆ ఇంటి యజమానుల ఆ కళ్ళల్లో ఆనందం చూస్తున్నాం. నిజంగా పేదోడి సొంతింటి కల నెరవేరినందుకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఆ రోజు నేను హామీ ఇచ్చిన ఆలయ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో ఎవరైతే త్వరితగతిగా గృహప్రవేశం చేస్తారో వాళ్ళకు పట్టుబట్టలతో పాటు యాట ఇస్తానని చెప్పిన ఇలా పట్టుబట్టలతో యాట ఇచ్చి గృహప్రవేశం చేస్తున్నాం. దీన్ని స్ఫూర్తిగా తీసుకొని పేదోళ్ళంతా తొందర త్వరితగతిన మీ ఇండ్లు పూర్తి చేయాలి. వచ్చే నెల మళ్ళీ కూడా రెండో విడత కూడా ఇందిరమ్మ ఇల్లు ఇస్తానని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి మా మంత్రులు తెలియజేయడం నిజంగా కూడా ఈ ఐదు సంవత్సరాల్లో ఈ ఆలయ నియోజకవర్గం సంబంధం తెలంగాణ తెలంగాణలో పేదోడు ఖచ్చితంగా ఇల్లుండే విధంగా మా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అదేవిధంగా తల్లి సోనియమ్మ ఇచ్చినటువంటి అభయహస్తం ఆరు గ్యారంటీల్లో ఒక్కొక్కటి ఇంప్లిమెంట్ చేసుకుంటూ మేము ఇయ్యనటువంటి హామీలను కూడా ఇలా గొప్పోడు తినే బియ్యం సన్న బియ్యం పేదోడు తినాలి మూడు పూటలు అని చెప్పి మా గౌరవ ముఖ్యమంత్రి గారు, మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా మా ఈ జిల్లా పెద్దలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహకారంతో ఆలేరును అన్ని విధాలు అభివృద్ధి చేసుకున్నాం. మొన్ననే ఆరు తారీఖున పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన పెద్ద ఎత్తున ఆలేరు నిధులు ఆలేరుకు పదిహేను వందల కోట్లతోటి నిధులు అభివృద్ధి చేసుకుని ఆలేరు ముందుకు పోతుంది. అదే తరుణంలో ఇలా మా ఇన్ఛార్జిగా మా సోదరుడు మా పెద్దన్న అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు కూడా మాకు ఇన్ఛార్జ్ రావడం చాలా సంతోషం. ఇంకా ఆలేరు అభివృద్ధులు నడుస్తుందని చెప్పి ఈ పూర్తి తీసుకొని ఇంకా ఉన్నటువంటి ఇందిరమ్మ ఇల్లు కూడా త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పి ప్రభుత్వం మీకు అన్ని విధాల సహకారం ఉంటుందని చెప్పేస్తూ మరొకసారి మీడియా మిత్రులు నమస్కారం. పెద్దలు.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క నేతృత్వం లోపట పేదవాళ్ళ ఇందిరమ్మ ఇంటి కల ఏదైతే ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో ప్రత్యేక తెలంగాణలో మన నీళ్లు, మన నియామకాలు, మన ఉద్యోగాలు ప్రత్యేక రాష్ట్రం వస్తే అప్పుడున్నట్టు ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు డబల్ బెడ్రూమ్ అని మూడు ఎకరాల పేదవాళ్ళకి ఇళ్ళ జాగా అని చెప్పి మాట్లాడినటువంటి ప్రభుత్వం ఏదైతే పద్దెనిమిది నెలల కింద ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో పట్ట గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఈరోజు ఇందిరమ్మ ఇల్లు మొదలుపెట్టి పూర్తి చేసుకొని రాజమల్లని మా సోదరుడు, మా చెల్లె, మా స్థానిక శాసనసభ్యుడు, ప్రభుత్వ మా ఇల్లన్న పట్టు బట్టలు పెట్టి ఈరోజు ఆ ఇల్లు ఇందిరమ్మ ఇల్లు పూర్తి కంప్లీట్ అయిన తర్వాత మాజీ ఇన్ఛార్జ్ మినిస్టర్గా, ధర్మపురి శాసనసభ్యుగా, రాష్ట్ర క్యాబినెట్ వెల్ఫేర్ మినిస్టర్గా, ఈ జిల్లాకు ఇన్ఛార్జ్గా ఈరోజు స్వామివారి దర్శనం చేసుకొని, అమ్మవారి దర్శనం చేసుకొని ఏదైతే ఇందిరమ్మ ఇంటి కలను ప్రారంభోత్సవం నా చేతుల మీద చేసినందుకు నిజంగా నాకు సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆ వర్గంకి వెళ్ళి వచ్చిన వాళ్ళంగా, పేదవాళ్ళ కష్టాలు తెలిసిన వాడిగా, ఏదైతే మా ముఖ్యమంత్రి వారు మరియు రేవంత్ రెడ్డి గారు పేదవాళ్లకు మంచి జరగాలి, పేదవాళ్లకు అన్ని విధాలు ఈ ప్రభుత్వం అండగా ఉండాలనే ఆలోచన రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన ముందుకు తీసుకుంటున్న సందర్భంలో పట్ల ఈరోజు ఇందిరమ్మ ఇల్లు ప్రారంభించుకోవడం జరిగింది. మాకు ఏదైతే ఆ కుటుంబానికి కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ ఆలేరు నియోజకవర్గానికి సంబంధించిన అనేక ఇందిరమ్మ ఇల్లు కూడా మా జిల్లా కలెక్టర్ గారు కానీ వారి వారి యొక్క అధికారులు కానీ హౌసింగ్ డిపార్ట్మెంట్ కానీ ఇంకా పూర్తి చేయాలని చెప్పి కోరుకుంటూ మరి ఇన్ఛార్జ్గా మొదటిసారి అడుగు పెడుతున్నా. రాబోయే రోజుల్లో ఈ ప్రాంతానికి సంబంధించిన అనేక సమస్యల విషయంలో పట్ల ముఖ్యమంత్రి గారి యొక్క నేతృత్వంలో పట్ల ఈ జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు కానీ అదేవిధంగా మా శాసనసభ్యులందరి యొక్క సహకారంతో ముందుకెళ్తామన్న విషయాన్ని మరొకసారి.